కరీంనగర్ జిల్లాలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు అందుకుంటున్న గణనాథుల మండపాలు రాత్రి వేళలో రంగురంగుల విద్యుత్ కాంతులతో దగదగా మెరిసిపోతున్నాయి. కరీంనగర్ బస్టాండ్ ఎదురుగా జిల్లా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఈ లోహార్ గణేష్ ను ప్రతిష్ఠించారు. కుల వృత్తులు అంతరించిపోకుండా అందరికీ తెలిసేలా ఇండియన్ యూత్ సేకుడ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విశ్వకర్మ వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. ఈ వినాయకుడు ఇప్పటి పిల్లలకు కుల వృత్తుల ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా వినాయకుల విగ్రహాలు వెలిశాయి. కుల వృత్తులపై అవగాహన కల్పించడానికి ఈ గణనాథులను ప్రతిష్ఠించినట్లు నిర్వాహకులు ఘనశ్యాం ఓజా దూరదర్శన్కు తెలిపారు. ఇక మరోవైపు రాజస్థాన్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో మార్వాడి యువ మంచ్ ప్రతిష్ఠించిన గణనాథుని చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. తన దగ్గరకు వచ్చిన భక్తులను దీవించే విధంగా వినాయకుడి విగ్రహాన్ని రూపొందించడం చిన్న పెద్దలను ఆకర్షిస్తోంది.
శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలు బాగా వైభవంగా, ఘనంగా, ఉల్లాసంగా నిర్వహణ చేయాలని మా ఆలోచనతోని ఈ కాన్సెప్ట్ తోని ముందుకు వచ్చాం. మళ్ళీ మేము గత చాలా ఏళ్ల నుంచి మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటున్నాము. మన కరీంనగర్ వాసుల కోసము ఒక మంచి కాన్సెప్ట్ తోని ముందుకు రావాలని మేము మళ్ళీ ఈసారి కొత్తగా ఒక ఈవెంట్ తోని వచ్చాము ముందుకు. కరీంనగర్ వాసుల మేము ఈసారి వచ్చి చేస్తుంది ఇక్కడ అక్షంతల గణపతి, కోరికలు తీర్చి అక్షంతల గణపతి. దాంతో పాటు సప్త ద్వారాల నుంచి అన్నమయ్య స్వామి లోపలికి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరతి దర్శనం ఇచ్చేసి, అవి రెండు అయిన తర్వాత పిల్లల్ని పెద్దలని ఆనందపరిచే మ్యాజిక్ షోని కూడా ఇక్కడ ప్రస్తుతం చేస్తున్నాము. అవన్నీ చూసినాక ప్రతి భక్తునికి ఒక లడ్డు ప్రసాదం కూడా ఇస్తున్నాము.